MYSTIQ VIBRATION NUMEROLOGY 7కి సంబంధించిన వాటికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తానండి. 7 చాలా పవర్ఫుల్ 7 ఉంటుందండి. అటువంటి పవర్ఫుల్ 7లో సంతానం ఉంటే మాత్రం పేరెంట్స్కి వాళ్ళు దేనికి బాధపడక్కర్లేదు. కొంతమంది పేరెంట్స్కి 7లో సంతానం చాలా టెన్షన్స్ని ఇస్తుంది, ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. ఆ 7లో పుట్టిన వాళ్ళు ఎడిక్షన్ కూడా అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని 7లు ఏం పట్టించుకోవండి, అంటే పెరిగామా, చదువుకున్నామా, ఉద్యోగం వచ్చిందా, మన లైఫ్ మనం గడుపుదాం. వాళ్ళు లైఫ్ పార్ట్నర్ గురించి కానివ్వండి, మ్యారేజ్ గురించి కానివ్వండి, they have no idea. అసలు రానే రాదు వాళ్ళకి ఐడియా. నిజంగా 7లో సన్యాసం లేదా ఒంటరితనం లేదా మ్యారేజ్కి ఒప్పుకోని అంశాలు ఉంటాయి. ఉండవని నేను అన్ను చెప్పాను కదండి. అసలు ఒక 7ని పట్టుకుని వీడు అదృష్టవంతుడు అంటానికి లేదు. ఒక 7ని పట్టుకుని అచ్చ బాబోయ్ 7 వద్దురా మనకి అని కూడా అనిపిస్తాయి. కాబట్టి 7 ఉన్నది ఒకటేనండి. దానికి పక్కన ఏమి ట్యాగ్ లైన్స్ పిన్స్ ఏమి ఉండవు. అది మీకు ఎలా వస్తుంది దాన్ని బట్టి ఉంటుంది. చెప్పాను కదండి, ఒక శక్తివంతమైన 7లో సంతానం తల్లిదండ్రులు నిజంగా అదృష్టం చేసుకుంటే పుడుతుంది. 16లో సంతానం ఒక్కొక్కసారి తల్లిదండ్రుల్ని విడగొడుతుంది. సింగిల్ పేరెంటింగ్లో ఉంటుందండి 16. జరుగుతాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి కూడా. 25 అనుకోండి, ఆల్రెడీ సింగిల్ పేరెంటింగ్ ఉండొచ్చు, లేకపోతే 25 ఇంకెక్కడైనా పెరగచ్చు, ఆర్ఎల్స్ 25 చాలా మంచి ఫ్యామిలీలో పుట్టచ్చు. ఎవరు డిసైడ్ చేయాలి? ఏ పవర్ డిసైడ్ చేస్తుంది ఈ నెంబర్స్ని? ఓ మనిషిని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఏంటి? మీ 7 దేనికి వర్కౌట్ అవుతుంది, మీ 25 దేని దగ్గరికి రాని. 16లో మ్యాక్సిమం నేను గమనించిన విషయాలలో 2 మ్యారేజెస్ కంపల్సరీ అండి. 16లో ఉంటే ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, లేదా ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. అదే 16కి ఒక అబ్బాయి అమ్మాయి ఉంటే బ్రహ్మాండం. ఇవి మనం చెప్పగలం, కానీ మీకు ఎలా ఇవ్వగలమండి మేము? ఆల్రెడీ మీకు ఇద్దరు అబ్బాయిలు, మీ డేట్ ఆఫ్ బర్త్ మీరు చెప్పినప్పుడు మీకు ఇద్దరు అబ్బాయిలా అండి అని అనిస్తాము. అనటంలో ఎక్కడో చోట ఎక్స్పీరియన్స్ పనిచేసినప్పటికీ numerology ఎప్పుడో ఫిక్స్ చేసింది 16లో ఇద్దరు అబ్బాయిలు ఉంటారు లేదా ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. If not ఒక అబ్బాయి అమ్మాయి ఉంటే ఇలా బాగుంటారు. అర్థమైంది కదండి. సో 7కి సంబంధించి 7, 16, 25లో బ్రహ్మాండమైన నెంబర్స్ మూడిట్లోనూ ఉన్నాయి. చాలా వర్స్ట్ నెంబర్స్ కూడా ఈ మూడిట్లోనూ ఉన్నాయండి. చదివిన చదువు ఒకటైతే చదువుని వాడుకోకపోవటం, చదువుని ఎర్నింగ్స్కి వాడుకోకపోవటం, మ్యారేజ్ మీద ఇష్టం లేకపోవటం, చేసుకున్న మ్యారేజ్ సక్సెస్ కాకపోవటం, అసలు మ్యారేజ్ అనేది లేకపోవటం. 7లో నేను గమనించిన విషయాలండి. ఈ 7కి కనుక 2కి సంబంధించిన వాళ్ళు లైఫ్ పార్ట్నర్స్ అయితే కనుక బాగుంటారు వీళ్ళు. మ్యాక్సిమం 7కి 2 తోడొస్తుందండి. 7కి 29 ఏళ్ల వయసులో పెళ్లి కావచ్చు. 7కి వచ్చే లైఫ్ పార్ట్నర్ సంఖ్య 29 కావచ్చు, ఆర్ఎల్స్ 2 కావచ్చు, ఆర్ఎల్స్ 20 కావచ్చు. బట్ 7కి ఎప్పుడూ కూడా ఆ 2 అనేటటువంటి నెంబర్తో ఒక ర్యాపో చాలా బాగుంటుందండి. వేరాస్ 16కి అంతే, 25కి అంతే. కానీ 25కి 29 అమ్మాయో అబ్బాయో దొరికితే there may be chances for separation. అందుకే అంటాను, అన్నీ మనకి అరచేతిలో పెట్టినట్టు ఏమి ఉండవు కాంబినేషన్స్. ఒకటే నెంబర్లు కదా, 7అయినా 16అయినా 25అయినా. బట్ ఇన్ని తేడాలు ఎందుకు వస్తున్నాయి అంటే that is secrecy in numbers. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.